ఏం పేర్రా బాబు నీది?
Sir, Abdul sir.
ఆ?
Sir, Abdul sir.
ఆ?
Abdul sir. Abdul sir.
Abdul.
Sir.
ఏ విలేజ్?
Thimmapur sir.
Thimmapur.
Sir.
తండ్రి పేరు?
Imam sir. Imam sir.
Imam సాహెబ్. ఎంతమందిని కూర్చోబెట్టుకోవాలి ఆటోలో?
ఆరుగురు.
ఆ?
ఆరుగురు సార్.
ఎంతమంది కూర్చున్నారు తెచ్చి చూద్దాం ఒకసారి. దించు అందరినీ. మెల్ల దిగరా ఒక్కొక్కరు.
బాగున్నారు సార్.
ఏ, దిగు, లెక్క పెడదాం. దిగు. అమ్మ, ఇట్రా, ఇట్రా. ఏ తల్లి, మా అమ్మ.
సార్, ఫంక్షన్.
పోతే పోదు కానీ అట్లా ఏం కాదు, ఏం కాదు. దా, దా, దిగు, దిగు. ఒకటి, రెండు, దిగమ్మా, దిగు. ఇట్లకెళ్ళ దిగాలి అందరూ. మూడు, దిగమ్మా. నాలుగు, ఐదు, ఆరు, ఇటు జరుగు నాన్న, అటు పో. ఏడు, ఎనిమిది, రా, ఇటమ్మా, ఇటు, ఇట్రా, ఇట్రా. దిగాలే, దిగాలే, ఇటు, ఇట్రా అమ్మా, ఇట్రా. తొమ్మిది, 10.
దిగు నాన్న.
ఒక్కసారి దిగి వెళ్ళిపోండి.
దిగి ఎక్కుని మళ్ళీ అంతే. దిగు.
11, 12, రండి, తొందర రండి. 13, 14, 15, 16, రండమ్మా, రండమ్మా, రండి, రండి. 17, 18, 19,
20, 21 సార్.
20, 21, 22, 23, 24, నీతోటి కలుపుకొని 24 మందిని తీసుకుపోతున్నావు రా వారి. నిన్ను ఏం చేయాలి? అందరు ఇటు రండి అమ్మా, ఇటు రండి. సరే.
ఫోటో దిగండి.
ఒక ఫ్యామిలీ ఫోటో.
ఫ్యామిలీ ఫోటో మాకు కూడా ఏర్పడతాయి కదా.
ఇటు రండి అమ్మా. అరే ఏమి మీకు చెప్తే ఇటు రండి.
ఫ్యామిలీ ఫోటో దిగండి అందరూ.